సార్, జగన్ రావడం వల్ల మా యువతకి ఏమవుతుంది సార్? మా యువతకి ఏమి లాభాలు ఉన్నాయి సార్?
ఉద్యోగ అవకాశాలు వస్తాయి, జీవితంలో చక్కగా స్థిరపడతారు. నాలుగు కొత్తగా పెద్ద పోర్ట్లు వస్తున్నాయనేసి అంటేనే ఇంచుమించుగా కనీసం not less than ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. పది షిప్పింగ్ హార్బర్స్ కూడా వస్తున్నాయి, చేపలు రొయ్యలు పట్టుకున్నాయి, అందులో ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. దానికి సంబంధించిన లారీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, చిన్న చిన్న డాబాలు పెడతారు, టైర్లు పంచర్లు వేసేవాడు, గాలి కొట్టేవాడు, వీళ్ళందరూ ఉంటారు కదా. సో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కడపలో వచ్చే స్టీల్ ఫ్యాక్టరీలో యాభై వేలకు తగ్గకుండా ఉద్యోగాలు వస్తాయి. సాఫ్ట్వేర్ సైడ్ ఉండే వాళ్ళకి మంచి మంచి సాఫ్ట్వేర్ కంపెనీస్ వస్తున్నాయి. అదానీ డేటా సెంటర్ లాంటిది కూడా వస్తూ ఉంది కొత్తది, ఇంకా చాలా కూడా వస్తాయి. మీ యువతకి ఎటువంటి ఇబ్బందులు ఇక మీదట ఉండవు. మీరు చెన్నై, బాంబే అక్కడికి ఇక్కడికి వెళ్ళాల్సిన పని ఉంటుందా ఉంటుందా అంటే అది మీ అవసరాలను బట్టి, మీకున్న స్కిల్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇండియాలో అవకాశాలు లేక నా జనాలు అమెరికా పోతుంది, ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయని చదువుకోవడానికని దానికోసమని వెళ్తారు. సో ఇలా ఒక ప్రదేశం నుంచి ఇంకొక ప్రదేశంకి ప్రజలు వెళ్ళడం అనేటువంటిది సర్వసాధారణం, ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది అది.
సార్, జగన్ సార్, ఫ్రీ బీస్గా ఇవ్వడం అనేది ఎంతవరకు ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు?
దాన్ని ఫ్రీ బీస్ ఫ్రీ బీస్ అని అనవసరంగా మీరు దిక్కుమాలిన పదజాలాలు పెడతారా మీరు? అవి ఫ్రీ బీస్ కాదు. రెండు పూటల తిండి కూడా తినేటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి ఇచ్చేటువంటి కార్యక్రమాలు. ఆ కార్యక్రమాల్లో అభివృద్ధి కూడాను కలిసి ఉంది. జనాలకి ఏంటంటే అభివృద్ధికి అను ఈ సంక్షేమానికి తేడా తెలియదు చాలామందికి. ఈ టీవీ ఛానల్స్లోకి వెళ్ళినప్పుడు మాకు ఇదే పెద్ద బాధ. ఐదు సంవత్సరాల వయసున్నటువంటి పిల్లవాడు స్కూల్లో చేరితే, ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటే వాడు ఇంజనీరో డాక్టరో అయ్యి బయటికి రావడానికి ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాల వయసు వస్తే కానీ రాడు. పదహారు సంవత్సరాల పాటు వాడి మీద పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడాను అభివృద్ధి కిందనే లెక్క, అది సంక్షేమం కాదు. అమ్మఒడి కింద ఇచ్చేటువంటి డబ్బులు ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళతో పాటు పిల్లల్ని కూడాను పత్తి చేలల్లోకి మిరపకాయలు ఏరడానికి తీసుకుపోతున్నారు అన్నటువంటి ఉద్దేశంతో దానికి కట్టు కట్టు చేయడానికి, చేయకుండా చేయడానికి కోసం అని చెప్పి తల్లికి ఇచ్చారు. పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. ఇప్పుడు మా ఊళ్ళో ఉండే నేటివ్ స్పేస్లో ఉండే స్కూల్ తీసుకోండి, నాలుగు వందల యాభై ఉండేదట అంతకుముందు స్ట్రెంగ్త్, ఇప్పుడు పద్నాలుగు వందలు ఉంది. అందుకని పిల్లలందరినీ కూడాను స్కూల్కి పంపించాలి. స్కూల్కి కనుక పంపిస్తే వాళ్ళకి డ్రెస్సు, బెల్టు, పుస్తకాలు, పౌష్టికాహారము, పెన్లు, ఇంగ్లీష్ మీడియము, తెలుగు మీడియము, ట్యాబ్లు అన్నీ ఇస్తున్నారు కదా. అది కూడాను అభివృద్ధే. వీళ్ళేదో ఫ్రీ బీస్ ఫ్రీ బీస్ అంటారు. ఫ్రీ బీస్ అంటే ఇచ్చేది ఎవరికంటే అమెరికాలో వాళ్ళు, అమెరికాలో కూడా నడుక్కు తినేవాళ్ళు ఉంటారా. ఒక్కసారి మీరు శాన్ ఫ్రాన్సిస్కో అనే పట్టణం నుంచి ఒక్క ఐదారు కిలోమీటర్లు ముందుకు కనుక వస్తే ఫుట్పాత్ల మీద అంతా కూడా జనాలు చిన్న చిన్న టెంట్లు వేసుకొని ఉంటారు. వాళ్ళకి ఇచ్చేటువంటిది ఫ్రీ బీసు. మన ఇండియాలో అంత దౌర్భాగ్య పరిస్థితి లేదు.
ఆహార ధాన్యాలకు మనకు కొదవలేదు. రెండు సంవత్సరాల పాటు వర్షాలు పడకపోయినా పంటలు సగానికి పడిపోయినప్పటికీ కూడాను భారతదేశంలో ప్రతి ఒక్కడికి రెండు పూటలకి తిండి ఉంది. Take it granted. Andhra Pradesh Sri Lanka కాదు, పాకిస్తాన్ అంతకంటే కాదు. ఇండస్ట్రీస్ చాలా వచ్చాయి. ఫ్రీ బీస్ అంటే ఏంటంటే ఒక ఎకరమో రెండు ఎకరాల పొలం ఉండి వ్యవసాయం చేసుకునే వాడికి వాడికి ఆ వ్యవసాయం మూలకంగా ఏదన్నా కనుక అప్పుల పాలు కనుక అయితే ఆ అప్పు తీసేయడం అనేటువంటిది వాడి అభివృద్ధి కోసము చేసినటువంటిది. అది కూడా ఫ్రీబీ కాదు. తనకై తనకు సొంత కాళ్ళ మీద నిలబడి రెండు పూటలా భోజనం చేసి పిల్లల్ని చదివించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాడికి కనుక ఇస్తే అది అనవసరంగా ఇచ్చినట్టు, అది ఫ్రీబీ. ప్రపంచంలో ఇంతవరకు ఎవడు కూడాను ఇది సంక్షేమము, ఇది అభి అభివృద్ధి అని ఎవడూ చెప్పలేదు. దానికి నిర్దిష్టమైన డెఫినేషనే లేదు.
సార్ రీసెంట్గా నేనంటే సార్ ఒక ఫోర్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ పిల్లల్ని చూస్తున్నాను. జై పవన్ కళ్యాణ్ జై పవన్ కళ్యాణ్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్కి నేను నినాదాలుగా చేస్తున్నారు. వాళ్ళకి ఓటు హక్కు కూడా లేదు. ఎందుకని సార్, ఎందుకని ఆ పిల్లలు పవన్ కళ్యాణ్కి అంత ఆకర్షించబడుతున్నారు
సినిమా యాక్టర్ కాబట్టి సినిమా యాక్టర్ కాబట్టి
సార్? అతని వల్ల ప్రజలకి ఏమన్నా ఉపయోగం ఉంటుందా సార్?
ఏమీ ఉండదండి. పవన్ కళ్యాణ్కే చదువు సంధ్య సరిగా లేదు. నెల్లూరు వెళ్తే ఆడ పుట్టానంటాడు, బాపట్ల వచ్చి ఆడ పుట్టానంటాడు, భీమవరం పోయా నేను ఆడ పుట్టానంటాడు. ఆయన ఎక్కడ పుట్టాడో ఆయనకి తెలియదు. ఆయన చదువుకుంది టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్లో నాలుగు గ్రూపులతో చేశానంటాడు. నేను ఐఏఎస్ని అవుదామనుకున్నాను, కానీ ఏలు ముద్ర వేసుకునే వాడు ఎంపీనో ఎమ్మెల్యేనో అయిపోతే వాడికి శాల్యూట్ కొట్టాలనే ఉద్దేశంతో మానేశానంటాడు. అంటే ఇది ఎట్టా ఉంటుందంటే ఆడలేక మధ్యలో మీద బదులు ఏడ్చినట్టు అనమాట. ఆడిని ఎట్ట కంట్రోల్ చేయాలి అని చిరంజీవి నానాసావు వచ్చాడు పాపం. ఎందుకంటే అనవసరంగా అట్లాంటి వాడి గురించి మాట్లాడతాడు. చెగవేరా లాంటి గొప్ప వ్యక్తితోటి కంపేర్ చేసుకుంటాడు. చెగవేరా ఎక్కడ, ఆయన ఎక్కడ? నక్కకి ఒకలా కనుక నిజంగానే చెగవేరా ఈ రోజుల్లో కనుక బతికున్నట్టయితే ఈ పవన్ కళ్యాణ్ చేసే పనులకి పేక మీద ఖాళీ తొక్కేసేవాడు.
అంటే సార్ దీని ఉద్దేశం పవన్ కళ్యాణ్ వెనకాల వెళ్ళిన వాళ్ళంతా
పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తే basically fit for nothing fellow. He is unfit to politics. నిలుపు ఉండదు, నిదానం ఉండదు, పాలసీ ఉండదు, ఎంతసేపటికి ఆవేశంగా మాట్లాడడం తప్ప రెండోది ఏది ఉండదు. రాజకీయాల్లో ఆవేశం అనేటువంటిది పనికిరాదు. శత్రువుని కూడా మిత్రువుగా మార్చుకునేటువంటి చాకచక్యం నీకుంటేనే నువ్వు రాజకీయంలో నెగ్గుతావు, లేకపోతే నువ్వు రాజకీయంలో నెగ్గలేవు. ఆహా. పవన్ కళ్యాణ్ గురించి అంత తక్కువ మాట్లాడుకునే అంత మంచిదే.
సార్, ఇన్ని డెవలప్మెంట్స్, ఇన్ని సంక్షేమ సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా కానీ ప్రచారంలో వెనుకబడ్డారు అనేది వైఎస్ఆర్సీపీ మీద ఉన్న చాలా చిన్న.
ఇదే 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 ఇప్పుడు వైసీపీ వాళ్ళ దగ్గరకు వచ్చిన పెద్ద డ్రాబ్యాక్ ఏంటంటే, నా పర్సనల్ అనుభవం చెప్తున్నా, వాళ్ళకి చెప్పుకోవడం చేత కాదా, చెప్పుకోవడం ఇష్టం లేదా, వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి చెప్పుకోవడం చేత కాదు. నువ్వు చేసింది చెప్పడానికి ఏమైంది నీకు? చెప్పు.
సార్ సార్ రెండు వేల
చేసింది చెప్పడానికి ఏమైంది? అందులో తప్పేం లేదు. నువ్వేం అబద్ధాలు ఏం ఆడడం లేదు కదా, అవతలలాగా నువ్వేం అబద్ధాలు ఆడలేదు కదా.
సార్ రెండు వేల పద్నాలుగులో ఇలానే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ అప్పుడు చంద్రబాబు నాయుడిని సీఎంగా గెలిపించడంతో ఇప్పుడు ఇది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సేమ్ ఆ ఫార్ములా వర్కౌట్ అవుతుంది అంటారా?
కాదు, ఆ ఫార్ములా వర్కౌట్ కాదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటే, కొత్తగా పార్టీ పెట్టుకున్నాడు, అనవసరంగా అక్రమంగా ఆయన మీద కేసులు పెట్టి జైలుకు పంపించి పదహారు నెలల నుండి బయటకు వచ్చాడు. ఈయన ఏదో పెద్ద పోటుగాడు, ఎక్స్పీరియన్స్ ఉందంటున్నారు కదా, వేద్దాంలే అన్నటువంటి వాళ్ళు కేవలము ఒకటి పాయింట్ ఐదు శాతం మాత్రమే చంద్రబాబు నాయుడు ఓటేశారు. ఆ ఒకటి పాయింట్ ఐదు జగన్మోహన్ రెడ్డి వైపుగానే తిరిగితే జగన్మోహన్ రెడ్డికి వంద ప్లస్ వచ్చేసాయి అప్పుడే రెండు వేల పద్నాలుగులోనే. ఆ ఒక్క కారణంతో చంద్రబాబు నాయుడు గెలిచాడు. మరి ఇప్పుడు అది కాదుగా పరిస్థితి. సరే, జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు ఉన్నాయి, అందరికీ తెలిసినటువంటిదే. అన్యాయంగా జైల్లో పెట్టారు, అది కూడా తెలిసిందే. లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని దిక్కుమాలిన ప్రచారం చేశావు కాదు అన్న సంగతి జేడీ లక్ష్మీనారాయణ గారు క్లారిఫై చేశారు. అది పదిహేను వందల కోట్లే. దానికి ఎక్స్ప్లెనేషన్ కన్నా చెప్తే అల్టిమేట్గా అది జీరో అయిపోతుంది. రామోజీరావు గారిది రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు పబ్లిక్ దగ్గర నుంచి తీసుకోకూడదని చట్టంలో ఉన్నా కానీ దాన్ని వైలేట్ చేసి తొంగలో దొక్కి తీసుకున్నాడు. ఆర్బీఐ వాళ్ళకి ఆయనే చెప్పాడు, ఇక మీద మానేస్తానులేండి అని రైటింగ్లో ఇచ్చాడు. దాని తర్వాత కూడా మళ్ళీ రెండు వేల కోట్లు చేశాడు. దేశంలో నన్ను ఎవడేం చేయలేడండి. మోడీ గారేంది, అమిత్ షా గారేంది, ఇంకొకడేంది, నన్ను ఎవడూ ఏమీ చేయలేడు, నేనే ఇలాగే చేస్తా, ఏం జరుగుద్దో చూస్తా, అది ఆయన ఉద్దేశం. ఆయన చంద్రబాబు నాయుడికి అడ్వైజరు. వీళ్ళిద్దరు తోడు దొంగలు. ఈ ఇద్దరు తోడు దొంగలతో పాటు ఈ ఏబిఎన్ రాధాకృష్ణ. ఈ ఏబిఎన్ రాధాకృష్ణ ఎవరైంది,
తెలుగుదేశం
వంద కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా ఉంది ఆయన మీద. దాని సంగతి రామోజీరావు గారు చెప్పడు, రామోజీరావు గారి సంగతి ఏబిఎన్ చెప్పడు, వీళ్ళిద్దరి సంగతి టీవీ ఫైవ్లో సాంబశివరావు చెప్పడు. వీళ్ళ ముగ్గురు చెప్పకపోగా చంద్రబాబు నాయుడు ఏదో చాలా గొప్ప వ్యక్తి అన్నట్టుగా మహా టీవీలో వంశీ చెప్తాడు. అందుకనే చెప్పేది నేను, నాలుగు ఛానళ్ళు రెండు పేపర్లు మర్చిపోండి. వాళ్ళు ఎంత ట్రై చేసినా కానీ కుదిరేటువంటి పనే కాదు. నూట ఇరవై సీట్లు పక్కాగా గ్యారంటీగా వస్తాయి. ఐప్యాక్ వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చారు లాస్ట్ ఇయర్ జూలైలో.
సార్, నేను
చెప్పాను నేను వాళ్ళకి అదే, మీరు ఈ సంగతులు చెప్పండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పండి ఈ సంగతి సమాచారం, ఇదిగో ఇలా చేస్తే బాగుంటుంది, ఎక్కడ వ్యతిరేకత ఉంది ఈ సంగతి సమాచారం అని.
సార్ సిద్ధం సభకు ముందు సర్వేలు చూస్తే డెబ్బై నాలుగు డెబ్బై ఐదు జగన్కి రావడమే కష్టమని చెప్పేసి ఉన్నాయి. సిద్ధం సభ తర్వాత నూట ఇరవై నూట ముప్పై అని చెప్పేసి అంటున్నారు. ఈ సిద్ధం సభ జనాల మీద ఎంత ఎఫెక్ట్ చూపించవచ్చు?
చాలా ఇంపాక్ట్ చూపించింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడాను బయటకు వచ్చి నేను ఇది చేశానని సెల్ఫ్ డబ్బా కొట్టుకొని ఎప్పుడు చెప్పాలా చంద్రబాబు నాయుడు లాగా. మొట్టమొదటిసారి బయటకు వచ్చి చెప్పాడు. అది కూడా ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు లోయర్ లెవెల్లో ఉండే కార్యకర్తలు, అంటే బూత్ లెవెల్లో ఉండే కార్యకర్తలు ఎవరైతే జనాల్ని ఒప్పించి మెప్పించి బూత్ దాకా తీసుకొచ్చి ఓటే ఇస్తారో వాళ్ళల్లో అసంతృప్తి ఉంది, ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే ఇబ్బంది పడతారు అని నాలాంటి వాళ్ళు ఐప్యాక్ వాళ్ళు నా దగ్గరికి వచ్చినప్పుడు లాస్ట్ ఇయర్ జూలైలో చెప్పాను.
దాన్ని దృష్టిలో తీసుకున్నాడేమో, ఆయన దగ్గరికి వెళ్ళిందేమో, అందుకనే మొదలుపెట్టాడు. జగన్మోహన్ రెడ్డి నేను ఇంతవరకు చూడలేదు, నాకేం పదవి ఇవ్వలేదు. రెండు వేల పదిహేడో సంవత్సరం దగ్గర నుంచి చెప్తానే ఉన్నాను. ఇంకా గట్టిగానే చెప్పాలంటే రెండు వేల పదహారులో డిమానిటైజేషన్ దగ్గర నుంచి వచ్చిన దగ్గర నుంచి చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ఒకటి పాయింట్ ఐదు శాతం ఓట్లతోటే రెండు వేల పద్నాలుగులో ఓడిపోయాడు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తంపింగ్ మెజారిటీతో వచ్చాడు. అదే జరుగుతుంది ఈసారి కూడా.
సార్
ఎక్కడా జనాలు ఎవ్వరూ అనుమానాలు పెట్టుకోవాల్సిన పని లేదు.
సార్ ఇప్పుడు
ఈవీఎం మిషన్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. వేరే వాళ్ళ మాటలు ఎవరి మాటలు నమ్మడానికి. ఈవీఎం మిషన్ల మీద బాగా రీసెర్చ్ చేసినటువంటి ఒక వ్యక్తిని అడిగాను నేను, అతను చెప్పిన మాట చెప్తున్నాను. నేను కూడా టెక్నాలజీ కన్సల్టెంట్, నాకు కూడా తెలుసు. ఈవీఎం మిషన్లు పర్ఫెక్ట్గా పనిచేస్తాయి.
సార్ మోడీ గారు.
జగన్మోహన్ చంద్రబాబు నాయుడు ఏంటంటే ఆయన గెలిచినప్పుడేమో ఈవీఎం మిషన్లు నేనే కనిపెట్టాను అంటాడు, ఆయన ఓడిపోయినప్పుడేమో ఈవీఎం మిషన్లు దిక్కుమాలిన మిషన్లు పనిచేయలేదు అంటాడు. ఏ మాట మీద ఒక మాట మీద నిలకడ ఉండదయ్యా ఆయనకు. ఆ మనిషి మీద నిలకడ అనేటువంటిదే ఉండదు. వాలంటీర్ వ్యవస్థ ఏంది, దిక్కుమాలిన వ్యవస్థ, ఐదు వేల రూపాయలు ఉద్యోగమా, మీరు గోనె సంచులు మోస్తారా, మధ్యాహ్నం పూట వెళ్ళి తలుపులు కొడతారా అంటాడు. ఇప్పుడు మళ్ళీ ఆయన ఐదు వేలు కాదు నేను పదివేలు ఇస్తున్నాను, ఆయన యాభై ఏళ్ళగా పెట్టాడు, నేను ముప్పై ఏళ్ళగా పెడతానంటాడు. నువ్వే ఎందుకు తిడతావు, నువ్వే ఎందుకు చేస్తావు? మనిషికి నిలుపో నిదానం ఉందా, పాలసీ ఉందా, ఏం చెప్పాలో నీకు తెలుసా? అసలు జగన్మోహన్ రెడ్డిని తిట్టడానికి ఈ పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినట్టున్నాడయా. ఇంక అంతకు తప్పే. ఎందుకంటే ఓడిపోతారు అన్న సంగతి వాళ్ళకి డిసెంబర్ నెలలోనే కన్ఫర్మ్డ్. అది కూడా ఎట్లా, మోడీ గారు అమిత్ షా గారు వాళ్ళ పార్టీ తరఫున వాళ్ళ ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా సర్వే చేయించుకున్నారు వాళ్ళు. అప్పటికే వాళ్ళకి నూట ఇరవై సీట్లు గ్యారంటీగా వస్తాయి వైసీపీకి, వాళ్ళు గ్యారంటీగా గెలుస్తారన్న సంగతి తెలుసు. అందుకనే వీళ్ళని చాలా రోజులు దగ్గర రానిలా. ఇంకా అదే పని ఎంట పడుతున్నారు. కానీ సరే మీ సావేదో మీరు చావంటారా బాబు, మా ఓట్లు వచ్చేది లేదు, మేము గెలిచేది లేదు, మీ ఓట్లు వచ్చేది లేదు, మీరు గెలిచి చచ్చేది లేదు, మీరు మీరు గెలిస్తే సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాయలేండి వారమే, నువ్వు ఆయన్ని ఆపలేవు, నేను ఆయన్ని ఆపలేను, ఆయనతోటి నాకు విరోధం లేదు, అన్ని ఎంపీ సీట్లు నాకే సపోర్ట్ చేస్తాడు. చంద్రబాబు నాయుడు అయినా అంతే, ఇదైనా నాకేందంటావు బాధ, మీరు మీరు కొట్టుకు చావంటారా బాబు అని వదిలేశారు. వాళ్ళ భయం ఏంటంటే వీళ్ళిద్దరు కనుక కలిసిపోయారంటే ప్రత్యేక హోదా అని అడుగుతారేమోనని చెప్పి బీజేపీ వాళ్ళ భయం. అందుకని చెప్పి ఏంటంటే వీళ్ళిద్దరు ఎలాగే ఉండాలి, కొట్టుకుంటూ ఉండాలి, ఏదో చూసాం చూసాం అన్నట్టుగా చెప్పాలి. చిలకలూరుపేట సభలోకి వచ్చాడు, ఏవి మాట్లాడకుండా పోయాడు. మోడీ అమిత్ షా ఎలాంటి వాడు అనుకున్నావు, బట్టతల మీద బొచ్చు బిగే రకాలు. చంద్రబాబు నాయుడు ఎలాంటి వాడు వాళ్ళకి బాగా తెలుసు, కానీ దగ్గరకు కూడా రానిరు వాళ్ళు. రైట్, ఇంకా.
Location change.